సీఎం jagan రాయితో దాడి జరిగిన ఘటనపై టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి పలు సందేహాలు లేవనెత్తారు. ఒకే రాయి మూడు గాయాలు ఎలా చేస్తుందని ప్రశ్నించారు. పక్కనే ఉన్న రెండు అంతస్తుల భవనం నుంచి వచ్చిన ఆ రాయి సీఎం jagan కంటికి గాయం చేసి, పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి కంటికి కూడా గాయం చేసి, ఆ తర్వాత సీఎం jagan కాలుపై పడి కాలికి సైతం గాయమయ్యిందట. మరి ఈ విషయం ఎందుకు బయట పెట్టలేదు అని నిలదీశారు. సీఎం jagan కాలికి కూడా బ్యాండేజీ కట్టి ఉన్న ఫోటోను ఈ సందర్భంగా ఆనం ప్రదర్శించారు. సీఎం jagan నిన్నటి ఘటనలో అద్భుతంగా నటించారని వ్యంగ్యం ప్రదర్శించారు. రాత్రి ఎనిమిది పదిహేను గంటలకి వాలంటీర్లకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళింది? వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి jaganపై హత్యాయత్నం జరిగింది, టీవీలో చూడండి అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎనిమిది పది గంటలకు ఘటన జరిగితే ఎనిమిది పదమూడు గంటలకే సోషల్ మీడియా స్క్రోలింగ్ ప్రారంభమైందని ఆనం వివరించారు. ఈ ఘటన కూడా ఒక డ్రామా అని, రాత్రి ఏడు గంటలకు కరెంటు పోయిందని, గాల్లో ఉన్న డ్రోన్లు కిందకి దిగిపోయాయని అన్నారు. పక్కా స్కెచ్తో జరిగిన ఈ వ్యవహారంలో పోలీసుల పాత్ర కూడా ఉందని ఆనం అనుమానం వ్యక్తం చేశారు. భారతీరెడ్డి డైరెక్షన్లో ఈ డ్రామా జరిగిందని, సీఎం ర్యాలీలో కరెంటు ఉండదా, డ్రోన్ విజువల్స్ ఎందుకు లేవు అని ప్రశ్నించారు. ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతోనే వైసీపీ ఈ డ్రామాకు తెరలేపిందని అన్నారు.